చెప్పారు? మెహర్ బాబా చెప్పారు కదా, ఏదైనా కూడా మీరు ఏ వృత్తిలో ఉన్నా కూడా మీ వృత్తిని ప్రేమిస్తే మీరు దాని పరిపూర్ణ ఫలితం మీకు దక్కుతుందని చెప్పారు. ప్రేమతో చేస్తే ఏదైనా కూడా, ఏ పనైనా కూడా దాన్ని పరిపూర్ణ ఫలితం లభిస్తుంది అని చెప్పారు బాబా. ఉదాహరణకు బాబా చెప్పిందే ఇది, బాబా చెప్పిన ఉదాహరణే. ఎవరైనా ఒక వైద్య శాస్త్రాన్ని అభ్యసించారనుకోండి, అంటే డాక్టర్ అయితే అలాంటి వాళ్ళు ఒక గొప్ప డాక్టర్ ఎలా అవుతాడు? ఎలా అవుతాడంటే చాలా సులభం అని చెప్తూ బాబా ఇలా అన్నారు, ప్రేమ ద్వారా, ప్రేమ ద్వారా గొప్ప డాక్టర్ కాగలట. ఎలాగా? నువ్వు నీ వృత్తిని ప్రేమిస్తే ప్రేమతో గొప్ప డాక్టర్వి కాగలవు. ఏ పనైనా ప్రేమతో చేస్తే దాని పరిపూర్ణ ఫలితం లభిస్తుంది. డాక్టర్ కావాలంటే నీ మనసులో ఎల్లవేళలా ప్రతి రోగి మంచివాడైనా, దుష్టుడైనా, గొప్పవాడైనా, పేదవాడైనా అందరూ సమానమే అనే దృష్టి కలిగి ఉండాలి. అవతలివాడు ఎలాంటి వాడు ఏమిటి అనేది కాదు, అతను ఒక రోగి, ఆ రోగికి నీ సేవలు అందించాలి. ఒక కోటీశ్వరుడు వస్తే ఎలా చికిత్స అందిస్తావో అదే విధంగా ఒక బిచ్చగాడికి కూడా నీవు చికిత్స చేయగలగాలి. ఇతను నీకు ఫీజు చెల్లించలేకపోవచ్చు ఈ బీదవాడు, అయినా కూడా అతనిని తిరస్కరించే ఆలోచన కూడా ఉండకూడదు. ఈ ఇది ఇంత సులభం, ఇలా చేయగలిగితే నువ్వు ఎంతో గొప్ప డాక్టర్ అవుతావు. కానీ చాలామంది డాక్టర్లు ఈ చిన్ని నియమాన్ని పాటించరు. ఒక డాక్టరు కనుక ఒక విషయాన్ని గ్రహించగలిగితే ఆ విషయం ఏమిటి అంటే, అనంతుడైన భగవంతుడు అందరిలో ఉన్నాడు అనే విషయాన్ని అతను గనక అవగాహన చేసుకోగలిగితే అతను ఒక యోగిలాగా పనిచేస్తాడు. ఒక ఆ డాక్టర్ ఒక యోగిలాగా మారిపోతాడు. అతని పని అలా మారిపోతుంది అనమాట. ఒక యోగి ఎలా పని చేస్తాడో అలా చేస్తాడట, అంటే నిస్వార్థంగా చేస్తాడనమాట. ఎప్పుడు ఆ అనంతుడైన భగవంతుడు ప్రతి ఒక్కరిలోనూ ఉన్నాడు అని గ్రహించగలిగినప్పుడు ఆ రకమైన మార్పు అతనిలో వస్తుంది.
అని బాబా చెప్పారు. చెప్తూ నేను అన్ని ఆత్మలకు డాక్టర్ని, బాబా అంటున్నారు అనమాట. నేను అన్ని ఆత్మలకు డాక్టర్ని, నాకు మంచి చెడు అన్ని సమానమే, అందరూ ప్రేమకు అర్హ- అర్హులే. నేను అందరికీ వారి వారి అవసరాన్ని బట్టి సాయం చేస్తాను. మంచి డాక్టర్గా మారడం చాలా సులభమే అయినప్పటికీ దానిని అమలు చేయడం చాలా కష్టం. అనేక విషయాలు మధ్యలో అడ్డు తగులుతూ ఉంటాయి. పేరు ప్రఖ్యాతులు, ధనము, సంఘము, పరిస్థితులు ఇవన్నీ అడ్డం వస్తాయి. అర్థమైందా? వాటిని అర్థం చేసుకుంటే నువ్వు మంచి డాక్టర్వి కాగలవు, మంచి ఆత్మవు కాగలవు. నీకు నేను సహాయపడతాను అని చెప్పారు బాబా. సో ఇక్కడ బాబా ఒక డాక్టరు వృత్తిని ఉదాహరణగా తీసుకొని ఎవరి వృత్తిని వాళ్ళు ఎలా చెయ్యాలో ఇక్కడ చెప్తున్నారు అన్నమాట. ఆ రకంగా చేస్తే సంపూర్ణ ఫలితం లభిస్తుంది అని చెప్తున్నారు. గొప్ప నీ వృత్తిలో నీవు గొప్పవాడివి అవుతావు అని చెప్పారు. సరే, అలాగే నిజమైన సంపద అంటే ఏమిటో కూడా చూద్దాం. ఇక్కడ ఎరిచ్ చెప్తున్నాడు చెప్తున్నాడు మనం మరణించిన తర్వాత మన మీద ఆధారపడిన వారికి మనం చేసే ఏర్పాట్ల కంటే ఆ భగవంతుడే వారిని చూసుకుంటాడులే, నా తర్వాత నా పిల్లల్ని ఆ భగవంతుడే చూసుకుంటాడే అని చెప్పి విశ్వసించవచ్చా అని చెప్పి ఎవరో ఒకసారి అడుగుతారు అతన్ని. భగవంతుడి మీద భారం వేయొచ్చు కదా, నేను పోతే మాత్రం ఏమైంది, నా పిల్లలకి భగవంతుడు ఉంటాడులే అని చెప్పి అనుకోవచ్చా అని అడిగారు. అంటే అప్పుడు అతను చెప్తున్నాడు, భగవంతుడు మనకి శక్తినిచ్చాడు, పనిచేసే తెలివినిచ్చాడు, అయినా కూడా ఆయన పైన మన భారాన్ని వేయడం మంచిదేనా? భగవంతుడు మనలను ఆచరణాత్మకంగా ఉండమంటాడు. చెమటోడ్చి పనిచేసి మన ఆహారాన్ని సంపాదించుకోమని చెప్తాడు. మన శాస్త్రాలు కూడా ఈ విషయాన్నే చెప్తాయి. భగవంతుడు భూమిపై అవతరించిన ప్రతిసారి ఇదే చెప్తున్నాడు, కష్టపడి పని చేయండి, ఆహారాన్ని సంపాదించుకోండి, మీ మీద ఆధారపడిన వారిని ఈ ప్రపంచంలోకి తీసుకువచ్చిన వారు మీరే. మీ మీద ఆధారపడి జీవించే వాళ్ళు ఎవరు? మీ పిల్లలు, అలాంటి వాళ్ళు. వాళ్ళని భూమి మీదకి మీరే తీసుకొచ్చారు, మీరే బాధ్యత వహించాలి. మీరు చనిపోయిన తర్వాత కూడా వారికి కావలసినవి సమకూర్చాలి. బాబా ఎప్పుడూ మనల్ని ఆచరణ ఆచరణాత్మకంగా ఉండమంటారు. దీనికి ఉదాహరణగా మనం బాబా రాయించిన ట్రస్ట్ డీడ్ తీసుకుందాం. అందులో బాబా తన సన్నిహితులకు జీవన వృత్తి కొరకు ఏర్పాట్లు చేశారు. బాబా తన శరీరం వదిలేశాక కూడా ఎవరెవరికి ఎంత ఇవ్వాలో అనేది నిర్ణయించారు ముందరే. అలా బాబా చేశారు. అదే విధంగా వీళ్ళు కూడా చెయ్యాలి అని చెప్తున్నాడు. ఎవరు? మామూలు మనుషులు కూడా ఎవరైనా సరే వాళ్ళు మరణించిన తర్వాత వాళ్ళ మీద ఆధారపడిన వాళ్ళకు ఒక దారి చూపించాలి అని చెప్పి ఒక ఇది ఏర్పాటు చేసి వెళ్ళాలి అని చెప్తున్నారు. ఇద్దరు వ్యక్తులు ఉన్నారు అనుకున్నాం. ఒకడు భగవద్భక్తుడు, కడు బీదవాడు, ఒక పూరి గుడిసెలో నివసిస్తున్నాడు. మరొకను మరొకతను చాలా ధనవంతుడు, సంపదలతో తొలతూగుతూ గొప్ప భవనంలో నివసిస్తున్నాడు. మెహర్ బాబా ఒక మంచి విషయం చెప్పారు. భగవంతుని దృష్టిలో పూరి గుడిసెలో నివసిస్తున్న బీదవాడే గొప్ప సంపన్నుడు. అతడు భగవంతుని పట్ల ప్రేమలో ధనవంతుడు. కావున సిరి సంపదలతో తొలతూగుతూ గొప్ప భవనంలో నివసిస్తున్న ధనవంతుని కంటే ఇతడే ఆధ్యాత్మికంగా సు సంపన్నుడు. ఆ ధనవంతుడే నిజానికి కడు బీదవాడు. అయితే కర్మశాసనం అనుసరించి అతను గొప్పవాడుగా జన్మించవచ్చు. తర్వాతి జన్మలో అతడు గుడిసెలో నివసించే పేదవానిగా జన్మిస్తాడు. అంటే కర్మశాసనం వల్ల ఈ ఈవేళ గొప్పవాడిగా జన్మించాడు, మరు జన్మలో గుడిసెలో నివసించే పేదవానిగా జన్మిస్తాడు. ఈ జన్మలో బీదవాడై ఉన్నవాడు రాబోయే జన్మలో ధనవంతునిగా జన్మిస్తాడు. ఇది కర్మశాసనం. కానీ బీదవాడైనప్పటికీ అతడు తన పేదరికాన్ని ఉపయోగించుకుంటూ భగవంతుని ఎల్లవేళలా స్మరించుకుంటూ ఆ విధంగా అతని జీవితాన్ని సుసంపన్నం చేసుకుంటున్నాడు. ఒక రకంగా అతని జీవితం ఉత్కృష్టమైనది. అలా అతడు తన నిరుపేద జీవితాన్ని సుసంపన్నం చేసుకున్నప్పుడు కర్మశాస్త్రం యొక్క పాత్ర ఉండదు. అప్పుడు మళ్ళీ అతను ఏదో గొప్పవాడిగా జన్మించాల్సిన అవసరం కూడా ఉండదు. అతడు పేదరికం, ఐశ్వర్యం వీటికి చెందిన సంస్కారాలను తన తృప్తితో అధిగమించగలడు. సంస్కారాలు ఏర్పడవు. అందువలన పూరి గుడిసె నుండి భవనానికి మారవలసిన అవసరం లేదు. అతను గుడిసెలో నివసిస్తూనే భవనంలో ఉన్నాడు. అతడు భగవంతుని ప్రేమ అనే భవంతిలో ఉన్నాడు. తుకారాం కథ ఇలాగే ఉంటుంది అని చెప్పి ఎరుచి చెప్తున్నాడు ఇక్కడ. తుకారాము తన కుటుంబంతో ఒక గుడిసెలో నివసించేవాడు. భార్యా పిల్లలతో ఉంటూ కూడా రోజు గడవని స్థితిలో ఉంటూ భగవంతుని పట్ల ప్రేమతో, నామస్మరణతో తృప్తిగా జీవించసాగాడు. ఆ రోజుల్లో ఆ రాజ్యాన్ని పరిపాలించే శివాజీ మహారాజు తుకారాంకి సహాయపడాలనుకుంటాడు.
ఒక పళ్ళెం నిండా నగలను వారింటికి పంపించాడు. తుకారాం భార్య వాటిని ఆనందంగా స్వీకరించింది. కానీ ఆ విషయం తెలిసిన తుకారాము, ఏం చేస్తున్నావు నువ్వు, వీటిని తీసుకొని నిరుపేద బతుకు బతుకుతావా అని చెప్పి ఆ పళ్ళాన్ని నగలతో సహా నదిలోకి విసిరేస్తాడు. తిరిగి బావడితోటి అంటాడు, ఇది కాదు మన సంపద, మన సంపద వేరే ఉంది. ఈ నగలన్నీ గులకరాళ్ళు, మట్టితో సమానం. వీటిని మనమేం చేసుకుంటాం? వీటికి మించిన సరిపడే సంపద మన దగ్గర ఉంది. ఈ నగలు మనలను దిగజారుస్తాయి. మన పేదరికమే మన సంపద. భగవంతుని సామ్రాజ్యంలో నివసించే భాగ్యం మనది. ప్రభువు సన్నిధిని మించిన ఐశ్వర్యం ఏముంటుంది అని చెప్పి ఆవిడతో అన్నాడట. అది ఈ కథ ఈరోజు చెప్తున్నాడు అనమాట ఇక్కడ. అంటే నిజమైన సంపద ఏమిటి అనేది ఈరోజు చెప్తూ ఈ మాటల్లో ఈ కథ చెప్పాడు. నిజమైన సంపద ఏమిటి? ఆ భగవన్నామస్మరణలో పేదరికంలో ఉన్నా కూడా తృప్తిగా జీవించటమే నిజమైన సంపద అని చెప్పి చెప్తున్నాడు. కానీ ఈ ప్రపంచం దృష్టిలో ఎలా ఉంటుంది? ప్రపంచం అంతా ఏమనుకుంటుందిట, అంత భగవంతుడిని ప్రేమించే ఆ సాధువు ఆ గుడిసెలో ఎందుకు ఉండాల్సి వచ్చింది? ఆ గొప్ప భవంతిలో నివసించే ఆ వ్యక్తి కనీసం ఎన్నడూ భగవంతుడు తలుచుకోడు కదా అని చెప్పి మాట్లాడతారట ప్రపంచ మామూలు లోకులు. ఇలాంటి ప్రశ్నలు వస్తూ ఉంటాయి. మనకు కూడా అలాగే అనిపిస్తుంది. కానీ చిన్న పాకలో నివసించే వ్యక్తి భగవంతుని నామస్మరణలో కాలం గడుపుతూ ఉంటాడు. అదే అతని గొప్ప భవంతి. ఆ భగవద్భక్తునికి తన స్థితి గురించి ఏ చిన్న ఆలోచన కలిగినా అతని ప్రేమలో ఏదో లోటుందన్నమాటే. ఆ భగవద్భక్తుడు ఎవరైతే గుడిసెలో ఉన్నాడో అతను సంతోషంగా నామస్మరణ చేసుకుంటున్నంతసేపు బాధ లేదు. కానీ ఎప్పుడైనా సరే తన స్థితి గురించి, తన బీదరికం గురించి ఒక చిన్న ఆలోచన వచ్చినా కూడా అతని ప్రేమలో ఏదో లోపం ఉన్నట్టే. అతని ప్రేమ స్మరించినా కూడా నా స్థితి మారలేదు అని అనుకుంటాడట. ఎప్పుడు అలా అనుకుంటాడు? అతని ప్రేమ పరిపూర్ణం కానప్పుడు అలా అనిపిస్తుందిట. పరిపూర్ణమైన వాడు తుకారాం. అందుకని తుకారాం ఏమన్నాడు? అతనికి ఎవరో వాళ్ళంతట వాళ్ళు సహాయం చేయాలని పంపించినా కూడా, రాజు బంగారు నాణాలు పంపించినా కూడా అతను వాటిని తాకలేదు. అయినా అతడు భగవంతుని సంపదల కొరకే ప్రార్థిస్తే తప్పకుండా అతడు వాటిని పొందగలడు. ఎవరైనా సరే సంపదే కావాలని ప్రార్థిస్తే ఇస్తాడు భగవంతుడు. కానీ వాటి వల్ల ఉపయోగం ఏమిటి?
అయితే భగవంతుడు మనల్ని ఇలా హెచ్చరిస్తాడట, గుర్తుంచుకో, నేను నిన్ను హెచ్చరిస్తున్నాను, ఎలా అడగాలో ఏమని అడగాలో తెలుసుకో అని చెప్తాడట. బాబా కూడా మనకి ఎప్పుడు అదే చెప్పారు, ఏం అడగాలో తెలుసుకోండి, ఏమి అడ ఏం అడగద్దు అసలు, ఏం అడగాలో తెలుసుకోండి అన్నాడు ఆయన. మీ లక్ష్యం ఏమిటో తెలుసుకోండి అన్నాడు. అది ఈ ఈ విషయాలు మనం బాబా చెప్పిన విషయాలు, అయ్యర్ చెప్పిన విషయాలు ఆ విధంగా ఉన్నాయన్నమాట. సో నిజమైన సంపద అంటే ఏమిటో ఒకటి, రెండోదేమో బాబా వృత్తిని, మీ మీ వృత్తులను మీ పనిని ఎలా చేయాలి అనే దాన్ని వివరించారు బాబా. ఎలా చేస్తే పరిపూర్ణమైన ఉత్తమ ఫలితం వస్తుందో, మీరు మీ నిష్ణాతులు అవుతారో మీ రంగంలో మీ వృత్తిలో ఆయన తెలియజేశారు బా- మెహర్ బాబా. అయితే ఇక్కడ అబ్దుల్ ఘనీ మున్సిఫ్ గారు చెప్పిన ఒక చిన్న కథ కూడా చెప్పుకుందాం మనం. ఖ్వాజా షంషుద్దీన్ అని ఆయన తన జీవితాన్ని ఆధ్యాత్మిక గురువైన అలీ అహ్మదీ సాబ్కి అంకితం చేశాట. ఆయన ఒక సద్గురువు అలీ అహ్మదీ సాబ్, ఆయన దగ్గర ఈయన శిష్యరికం చేసి ఆయన సేవిస్తూ గడిపాడు. ఎవరు? ఖ్వాజా షంషుద్దీన్. కొంతకాలం అయ్యాక అతడు నిజమైన జ్ఞానం పొందాడు. ఆ తర్వాత కొంతకాలానికి గురువు గారు అతను వెళ్ళడానికి అనుమతించారట. అతన్ని తన దగ్గర నుంచి పంపించేస్తూ చెప్పాట, ఈ దేశరాజు సుల్తాన్ కొలువులో అశ్విక దళంలో ఉద్యోగం సంపాదించు అని చెప్పి పంపించాట ఆయన గురువు గారు. వెళ్ళిపోతుంటే నువ్వు ఆ అశ్విక దళంలో ఉద్యోగం సంపాదించు సుల్తాన్ గారి దగ్గర అని చెప్పాట. అంతేకాక వెళ్ళిపో అతనికి ఇంకో మాట కూడా చెప్పాడు. ఏమని? నువ్వు ఎప్పుడైతే నీలో ఉన్న మహిమను చూపిస్తావో, నువ్వు జ్ఞానం పొందావు, నువ్వు మామూలుగా వెళ్ళి జీవించు ప్రపంచంలో, నీ మహిమను ఎప్పుడైతే నువ్వు చూపిస్తావో బయటికి, అదే రోజు నేను ఈ ప్రపంచాన్ని విడిచిపెడతాను. నీ గురువైన నేను నువ్వు మహిమ చూపించిన రోజున ఈ ప్రపంచాన్ని వదిలిపెడతాను అని చెప్పి అతనికి చెప్పి వెళ్ళి ఉద్యోగంలో చేరిపో అని చెప్పాట. ఆ తర్వాత శంషుద్దీన్ బయటకు వచ్చేసి సుల్తాన్ గారి దగ్గరికి వెళ్ళి ఆయన కొలువులో అశ్విక దళంలో చేరాడు, ఉద్యోగం చేస్తున్నాడు. ఒకసారి ఈ సుల్తాను ఛత్తీస్గఢ్ కోటను వశపరుచుకోవాలని యుద్ధాన్ని ప్రకటించాడు. వేరే రాజ్యాన్ని ఆక్రమించుకోవడానికి ఈయన ఛత్తీస్గఢ్ కోటని ఆక్రమించుకోవాలని చూస్తున్నట్ట సుల్తాన్ గారు, వీళ్ళ రాజు. కానీ ఎంత ప్రయత్నించినా అతని వల్ల కావట్లేదట, పరాజయం పాలవుతున్నట్టు మాటి మాటికి. అప్పుడు ఆ సుల్తాన్ ఏం చేశాడు, ఇలా కాదు సాధువులు సంతులు అని చెప్పి వెతుకు వెతకటం మొదలెట్టట, వాళ్ళ సహాయం తీసుకోవాలి నేను అని చెప్పి సాధువుల్ని సంతుల్ని వెతుకుతున్నాడు. నా పనిలో నేను విజయం సాధించాలంటే ఈ సాధువులు కానీ సంతులు కానీ ఎవరైనా కానీ నా కోసం ప్రార్థించాలి అని అనుకున్నట్ట. అందుకోసం వెతుకుతున్నట్ట. అలా వెతగ్గా వెతగ్గా సుల్తాన్కి ఒక ఆధ్యాత్మిక యోగి తారసపడ్డట. ఒక ఆయన్ని పట్టుకున్నాడు మొత్తానికి. అప్పుడు ఆ యోగి అన్నట్ట, ఇక్కడ అక్కడ తిరుగుతూ నీ సమయం ఎందుకు వృధా చేసుకుంటావు, నువ్వు నా దగ్గరికి ఎందుకు వచ్చావు? నీ సైనికుల్లో పనిచేసే ఒక అశ్వికుడు పరిపూర్ణమైన గురువు, పరిపూర్ణ జ్ఞానం పొందినటువంటి గురువు, సద్గురువు, అతన్ని ఆశ్రయించు అని చెప్పాడు. నీ కొరకు ప్రార్థించడానికి అతన్ని అంగీకరింపజేస్తే వెంటనే ఆ కోట నీకు వశమవుతుంది. అసలు విషయం ఏంటంటే, సత్యం ఏంటంటే, ఆ గురువు వాక్కుపై నీ ఈ కోట నీకు వశమవడం ఆధారపడి ఉందనేది భగవంతుని నిర్ణయము అని చెప్పాట. నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళినా అవ్వదు ఇది, నీ నీ దగ్గర పనిచేస్తున్నటువంటి అతన్ని పట్టుకో. ఎవరైతే నీ దగ్గర పనిచేస్తున్నారో నీ సైనికుల్లో అశ్వి ఒక అశ్వికుడు ఉన్నాడు, అతన్ని ఆశ్రయించు, అతనితో ప్రార్థన చేయించు, అతను ప్రార్థన చేస్తే మాత్రమే ఈ కోట నీకు వస్తుంది, ఇది భగవంతుని నిర్ణయము అని చెప్పి చెప్పాడు. అప్పుడు ఆ సుల్తాన్ గారు అడిగాట, మరి అతను ఎలా పట్టుకోవాలి, అంతమంది సైనికుల్లో ఇతను గురువు అని నాకు ఎలా తెలుస్తుంది అని చెప్పి అడిగాట. అప్పుడు ఆయన చెప్పాడు ఏమని, ఇవాళ అర్ధరాత్రి తుఫాను గాలి వస్తుంది, ఆ తుఫాన్ గాలి వీచినప్పుడు నీ గుడారము నీ సేన విడిది చేసిన గుడారాలలోని దీపాలన్నీ గాలికి ఆరిపోతాయి, మొత్తం దీపాలన్నీ ఆరిపోతాయి. కానీ ఒకే ఒక దీపం ఒక గుడారంలో ఆరదు. ఎంత గాలి వీచినా ఆరిపోకుండా వెలుగుతున్న ఆ దీపం ఎక్కడుందో అక్కడ ఉండే వ్యక్తే నేను చెప్పిన వ్యక్తి అని చెప్పి చెప్తాడనమాట.
సో ఆ వి ఆ విధంగా అర్ధరాత్రి గాలి వచ్చినప్పుడు దీపాలన్నీ ఆరిపోతే ఎక్కడైతే ఒకే ఒక దీపం వెలుగుతూ ఉంటుందో అక్కడ ఏ వ్యక్తి కూర్చొని ఉంటాడో అతనే నీకు కావాల్సినటువంటి గురువు అని చెప్పి చెప్తాడు. ఈ యోగి చెప్పినట్టే జరిగింది. పెద్ద ఎత్తున గాలి తుఫాను వీచసాగింది, గాలి వీ వీచసాగింది అర్ధరాత్రి. ఒక్క దీపం తప్ప అన్ని దీపాలు ఆరిపోయాయి. ఆ గుడారానికి సుల్తాన్ వెళ్ళి అక్కడ చూస్తే అక్కడ ఒక సాధువు ధ్యానంలో నిమగ్నమై ఉన్నాడు. అతని ముందు ఒక దీపం మిణుకు మిణుకుమంటూ వెలుగుతోంది. ఆ సాధువు కనువులు తెరిచి చూడగానే తన ఎదురుగా సుల్తాన్ కనిపించాడు. వెంటనే అతనికి అర్థమైంది. మనసు కీడు శంకించింది. ఇది నా గురువు మరణం గురించిన హెచ్చరికగా ఉంది అని చెప్పి అనిపించిందిట. గురువుగారు ఏం చెప్పారు పంపిస్తూ? ఎప్పుడైతే నీ మహిమను నువ్వు చూపిస్తావో ఆ రోజున నేను నా దేహాన్ని వదిలేస్తాను అని చెప్పాడు. ఎప్పుడైతే రాజుగారు వచ్చి ఎదురుకుండా నిలబడ్డాడో ఇతనికి అర్థమైపోయింది, నా గురువు శరీరాన్ని వదిలేసే రోజు వచ్చినట్టుంది దేవుడా అని చెప్పి అనుకున్నాడట. సరే, అయినా కానీ రాజుగారిని గౌరవించి, ఎందుకు స్వామి రాజా ఈ సమయంలో ఇలా వచ్చారు అని చెప్పి అడుగుతాడు. అడిగితే అప్పుడు ఆయన కూర్చుని చెప్తాడు, నీ ధ్యానానికి భంగం కలిగించినందుకు నన్ను క్షమించు, అలాగే నీ నిజమైన స్థితి తెలియక నిన్ను ఒక సాధారణ అశ్వికునిగా ఇన్నాళ్ళు చూసినందుకు నన్ను మన్నించు అని చెప్పి వేడుకుంటాడు సుల్తాన్. వేడుకొని, నాకేం అక్కర్లేదు నీ దగ్గర నుంచి, ఈ కోట వశం అవ్వాలంటే నువ్వు ప్రార్థన చెయ్యాలి, నువ్వు ప్రార్థన చేస్తే మాత్రమే కోట వశం అవుతుంది అని చెప్పి కోరుతాడనమాట. నా కోసం ఈ చిన్న పని చెయ్యి అని చెప్పి అడుగుతాడు. అప్పుడు అతను చెప్తాడు, నాకు అలాంటి శక్తి ఏమీ లేదు స్వామి, నేను ప్రార్థన చేస్తే మీకు కోట వశం అవడం ఏమిటి, ఎవరో పొరపాటుగా నా దగ్గరికి వచ్చారు, మీరు ఎవరు పంపించారో మిమ్మల్ని, నేను కాదు అని చెప్పి మీ ప్రయత్నం మానుకోండి అని చెప్పి వేడుకుంటాడు. కానీ రాజుగారు పట్టిన పట్టు విడవడు. ఎక్కడ అన్ని దీపాలు ఆరిపోయి ఇక్కడ దీపం మాత్రం వెలుగుతోంది. అంటే ఇతనే కదా, కాబట్టి పట్టు వదిలిపెట్టాడు అనమాట. కాదు కాదు నువ్వు ప్రార్థన చేయాల్సిందే అంటాడు. అప్పుడు సరే ఇంక తప్పదు కదా, అప్పుడు ఇతను ఏం చేస్తాడు, సరే మహారాజా కోట మీ పరమవ్వాలంటే నేను తప్పకుండా ప్రార్థిస్తాను, అయితే ఒక షరతు, నా జీతం నాకు ఇప్పించేసేయండి ఇప్పుడే, అలాగే నా రాజీనామాను కూడా మీరు అంగీకరించాలి. నేను ఇంక ఉండను ఇక్కడ, ఒక్క క్షణం కూడా ఇక్కడ ఇంక నేను పనిచేయను. నా జీతం ఇచ్చేసేయండి, నేను వెళ్ళిపోతా. ఇక్కడి నుంచి ఒక ఆరు మైళ్ళ దూరం వెళ్ళి అక్కడ మీకోసం దేవుణ్ణి ప్రార్థిస్తాను. ఆ రేపొద్దున మీరు కోట మీద దండెత్తండి అని చెప్పి చెప్తాడనమాట. చెప్తే అలా ఆ చెప్పి, ఎందుకంటే నేను వెళ్ళిపోతున్నాను, నేను వెళ్ళిపోవాలి ఇమ్మీడియట్గా. నా గురువు అలీ అహ్మద్ సాబు ఈ భూమిపై ఉండే చివరి రోజు కూడా ఇదే, అందుకోసం నేను ఆయన దర్శనం కోసం వెళ్ళాలి అని చెప్పి చెప్తాడు. నేను వెళ్ళిపోవాలి, ఆయన దర్శించుకోవాలి, కాబట్టి నేను ప్రార్థన చేసి అటు నుంచి అటు వెళ్ళిపోతాను, నా జీతం ఇచ్చేసేయండి నాకు అని చెప్తాడు. అలాగా గురువు ఆ రాజుగారి దగ్గర నుండి తన జీతాన్ని తీసుకొని ఆరు మైళ్ళ దూరం వెళ్ళి ఒక ప్రదేశంలో కూర్చొని ప్రార్థించేసి వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. ఆ మన్నాడు ఈ రాజుగారు కోటను స్వాధీనం చేసుకున్నాడు. ఆ తర్వాత కల్సార్ చేరుకున్న శంషుద్దీన్ తన గురువు మరణించిన విషయం తెలుసుకుంటాడు. గురువు గారు ఉండే చోటుకి వెళ్తాడు. వెళ్తే అక్కడ ఆయన చనిపోయి ఉంటాడు. అయితే ఆయన ఆయన శరీరం దగ్గర వేరే శిష్యులు ఎవరు లేరుట, వేరే ఎవ్వరూ లేరు. ఎవరున్నారు? కొన్ని పులులు, ఇతర ఇతర మృగాలు కాపలా కాస్తున్నాయి. పులులు కాపలా కాస్తున్నాయిట ఆయన శరీరాన్ని. ఈయన్ని చూశాక అవి కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. వెళ్ళిపోయాక ఈయన తన గురువు దర్శనం చేసుకుని ఆయన చేయాల్సిన పని ఆయన సమాధి చేస్తాడనమాట. ఇది అబ్దుల్ ఘనీ మున్సిఫ్ మనకు చెప్పినటువంటి కథ. అది మరొక చిన్న కథ కూడా చెప్పాడు, ఎందుకంటే ఇంకొక ఐదు నిమిషాలు కనబడుతుంది నాకు అక్కడ. అది కూడా ఘనీ మున్సిఫ్ గారు చెప్పిన కథనే. బాగ్దాద్ కాలిఫ్ అయిన రషీద్ అనే రాజు ఆయన ఒక పండగ నిర్వహించాట. బాగ్దాద్ కాలిఫ్ అంటే బాగ్దాద్ కింగ్. ఆ సందర్భంగా ఆ కాలిఫ్ ఏం చేశాడంటే ఆ పండగ రోజున తన సంపదలు అన్ని, తన దగ్గర ఏమేమి ఉన్నాయో సంపదలన్నీ, నగలు, నాణ్యాలు, నాణాలు ఆ అవన్నీ కూడా పరిచి పెడతాడు అన్నమాట. పెట్టి ప్రదర్శించేట. ఆ ప్రదర్శనకి అందరినీ, సామాన్య ప్రజలను కూడా అనుమతించాడు. తన కొలువులో వారు, బయట వారు, అందరూ ప్రజలు. ఆ ఉత్సవం మంచిగా జరుగుతోందిట. అప్పుడు అందరూ అక్కడికి వచ్చిన వాళ్ళందరినీ చూసి రాజు అంటాడు, ఒక ప్రకటన చేసేట. ఏమని? మీరందరూ ఇక్కడికి వచ్చారు కాబట్టి మీకు నేను ఒక ఇది ఇస్తున్నాను, ఎవరికి నచ్చింది దాన్ని ఆ వస్తువు మీదే, దాన్ని మీరు మీరు తీసేసుకోవచ్చు అనగానే వచ్చిన వాళ్ళు కనబడింది ఏదో తీసుకోవడం కాకుండా అతి విలువైంది ఏది అని వెతకడం మొదలెట్టారట. సరే, ఆ వాళ్ళలో వాళ్ళు కొట్టుకుంటున్నారు. ఇంతలో ఈయన పక్కన ఒక అందమైన బానిస బాలిక ఉందిట. ఒక బానిస ఆడబానిస ఉందన్నమాట ఆయన పక్కన నుంచొని. ఆ అమ్మాయి నిలబడి చూస్తుంట. అప్పుడు ఆవిడ సుల్తాన్ అడిగిందిట, మీరు చెప్పింది నిజమేనా అని అడిగిందిట. అవును, ఎందుకు, చూడు నువ్వు కూడా తీసుకో ఏం కావాలో అంటట. అనగానే వెంటనే ఆమె ఆయన్ని చేత్తో పట్టుకుంటుంది, చేత్తో తాకుతుంది రాజుగారిని. తాకి అన్నిటికంటే విలువైన వస్తువు మీరు ఇక్కడ ఉన్నారు, నాకు వేరేది ఎందుకు, దానికోసం నేను ఎందుకు పరుగు పెడతాను, అన్నిటికంటే విలువైంది నాకు అందుబాటులో ఇక్కడ ఎదురుకుండా ఉండగా వాటి కోసం నేను ఎందుకు వెళ్తానంటుంది. అంటే అప్పుడు ఆయన ఆమెకున్న విచక్షణ, ఆ విచక్షణ చూసి ఆయన ఆశ్చర్యపోయాట. ఇప్పుడు నన్ను నీ సొంతం చేసుకున్నావు, అందువల్ల ఈ రాజ్యం మొత్తం నీదే, ఇక్కడున్న వందల మందిలో నీవు నీతిమంతమైన ధైర్యాన్ని, విచక్షణను, నీ చతురతను చూపించావు అని చెప్పి ఆ రాజు మెచ్చుకున్నట్ట అమ్మాయిని. ఈ రెండు కథలు ఆయన చెప్పిన, ఘనీ మున్సిఫ్ గారు చెప్పిన కథలు అనమాట. సో అవతార్ మెహర్ బాబాకి జై.
జై బాబా అండి శారద గారు.
జై బాబా అండి.
చక్కని జై బాబా. చక్కని ఇన్ఫర్మేషన్ అంతా చెప్పారు, చక్కని బాబా విషయాలు చెప్పారు ఇవాళ. అంటే ఏ ఆ ఏ వృత్తి అయినా కనుక ప్రేమతో చేస్తే పరిపూర్ణ ఫలితం వస్తుందని, అలా తర్వాత అవసరం బాబా అన్ని ఆత్మలకి కూడా ఆయనే డాక్టర్ అని అన్న సంగతి.
ఉమ్.
తర్వాత ఏంటంటే ఎలా ఆచరణాత్మకంగా ఉండాలి అనేటువంటి విషయం, అసలు నిజమైన సంపద అంటే భగవంతుని ప్రేమించడమే అనేటువంటి విషయాన్ని తుకారాం స్టోరీ తోటి ఎంతో చక్కగా వివరించారు. అది కాక ఈ ఈ స్టోరీ కూడా ఎంతో చక్కగా ఉంది. ఇది ఖాజా శంషుద్దీన్ కథ, ఇది ఘనీ గారు చెప్పినటువంటి కథ.
ఉమ్.
అది
ఈ చివర్లో చెప్పిన కథలో కూడా అంతర్లీనంగా విషయం ఏంటంటే, మనకి అంతర్లీనంగా ఆలోచిస్తే దానిలో ఒక మెసేజ్ ఉంది, బాబా మెసేజ్.
ఉమ్,
అదేమిటి? ఇవన్నీ మనకి ఉన్నాయి, ఈ ప్రపంచం, ఈ మాయ, ఈ వస్తువులు, బంగారాలు, నగలు కానీ మాయ, వాట్ ఎవర్, సంపదలు, డబ్బులు అన్నీ ఉన్నాయి, పదవులు, వ్యామోహాలు అన్నీ ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
ఇవన్నీ మీకోసమే, మీరు అనుభవించడానికే. అతి విలువైంది అక్కడ ఆయన కూర్చొని ఉన్నాడు రాజు. రాజు అంటే ఇక్కడ మెహర్ బాబా కూర్చొని ఉన్నారు. మెహర్ బాబాని పట్టుకోకుండా వాటన్నిటిని పట్టుకుంటే వాటిల్లో ఏది అని చెప్పి ఇంకా కావాలి, ఇంకా కావాలి అని అవి దానికి అంతం ఉండదు.
ఉమ్,
ఆ అమ్మాయి ఏం చేసింది?
ఆ!
ఆయన్ని పట్టుకుంది.
అవును.
వాటన్నిటికి అధిపతి అయినటువంటి రాజుని టచ్ చేసింది. ఆ రకంగా ఆయన్ని ఆయన్నే గనక మనం పట్టుకుంటే అన్ని మనతో ఉన్నట్టే. అవన్నీ మనకొస్తాయి.
హ్మ్.
ఆ సంపదలు గాని, సిరి సంపదలు గాని, ఇంకోటి గాని. ఏం రావాలో ఆయనే చూసుకుంటాడు. ఆయనే ఇస్తాడు. అది. అదే ఆ ఆ స్టోరీలో ఉన్న మెసేజ్ అది యాక్చువల్‌గా.
హ్మ్.
నేను చెప్పలేదు గానీ, ఇంకా అయిపోయింది టైం అన్నట్టుగా అది.
హ్మ్. ఆ! ఆ!
జై బాబా.
అదే. అదే. నిజమైన సంపదంటే అది. అవతారుడిని పట్టుకోవడం, ఆయన ఆచరణాత్మకంగా ప్రేమించడం, అది నిజమైన సంపదని.
హ్మ్. హ్మ్.
అన్ని చక్కని విషయాలు మీకు గొంతు సరిగా లేకపోయినా ఎంతో చక్కగా వివరించారు. జై బాబా అండి శారద గారు. జై బాబా.
జై బాబా అండి.
ఇంకా మనకి శారదా ప్రసాద్ గారు ఇప్పుడు సంకీర్తన తర్వాత పాడతానన్నారు. ఇప్పుడు పాల్గొనాల్సిందిగా కోరుతున్నాను.
జై బాబా అండి. జై బాబా. అందరికి జై మెహర్ బాబా.
జై బాబా.
ఇందాక తప్పు చూసుకున్నాను టైము.
జై అవునవును.
బోల్డు టైం జై బాబా.
చూసాను. చూసాను నేను.
మీరు అన్నారు కదా అని మూడు నాలుగు నిమిషాలే కదా అనేసి సరే నేను కూడా అలాగని.
సరే మీరు పె ఆ!
ఓకే, జై బాబా.
అనుకున్నారు.
ఇప్పుడు పాడుకుందాం.
ఆ!
జై బాబా.
ఓకే. హ్మ్.
అవతార్ మెహర్ బాబాకి జై.
ఎంత మోహనాకృతియో కనువిందు చేసెనే, ఎంత మోహనాకృతియో కనువిందు చేసెనే, వింత వింత కాంతులతో ఎదలు దోచెనే, ఏదో హాయి నొసగెనే. ఎంత మోహనాకృతియో కనువిందు చేసెనే, వింత వింత కాంతులతో ఎదలు దోచనే, ఏదో హాయి నొసగెనే. ఎంత మోహనాకృతియో ఆకృతిలో మానవుడై అవతరించినాడట. సు